హలో పిల్లలు, ఈరోజు నేను చెప్పబోయే కథ పేరేంటంటే ఆడైనా మగైనా సింహం సింహమే. అది ఆడసింహమైనా కావచ్చు, మగ సింహమైనా కావచ్చు. దాన్ని మనం king king of the forest ఎవరు? సింహం. ఆడైనా సింహమే, అది మొగైనా సింహము. ఎంత పవర్ఫుల్ ఉంటుందో ఈ స్టోరీ ద్వారా తెలుసుకుందాం. మారేడుపల్లి అడవికి రాజైన సింహం ఒకరోజు హఠాత్తుగా దానికి ఏదో ప్రాబ్లం వచ్చి అది అనారోగ్యంతో మరణించింది. ఏదో డిజీజ్ వచ్చి మరణించింది, చనిపోయింది. దీంతో ఆ ఫారెస్ట్లో ఉన్న అన్ని జంతువులన్నీ బాధతో చాలా బా బాధపడ్డాయి. కొన్ని రోజుల తర్వాత బాగా ఆలోచించి జంతువులన్నీ ఒక చోట మీటింగ్ పెట్టుకున్నాయి. ఈ అడవిని పాలించడానికి మన రాజు ఇప్పుడు లేడు, చనిపోయాడు కదా, మరి తర్వాత రాజు ఎవరు అని ఆలోచిస్తుంటే అందులో ఉండేటువంటి మిగతా యానిమల్స్ అన్నాయి కదా, అదేంటి అలా అంటారు, రాజు లేకపోతే ఏంటి, రాణి శివంగి ఉంది కదా. శివంగి అంటే మేల్ లయన్కి వైఫ్, ఆ ఫీమేల్ లయన్ అంటే ఆడ సింహం. అది అన్ని యానిమల్స్ అన్న అనుకో, అవునవును కరెక్టే, శివంగిని మనము మన క్వీన్ లాగా చేసుకుందాము. ఈ విషయాన్ని శివంగితో చెప్పాయి. వాటిలో పులి, నక్క, తోడేలుకు అది ఏమాత్రం నచ్చలేదు. వాటి నిర్ణయానికి వ్యతిరేకంగా మాట్లాడాయి. నక్క తోడేలు ముందుకొచ్చి, ఏమిటి విడ్డూరం, ఇంతవరకు ఇలాంటిది ఎప్పుడైనా ఎక్కడైనా జరిగిందా? ఒక ఆడసింహం అడవిని పాలించడమా? మేము దీనికి ఒప్పుకోం, మా స్నేహితుడైన పులినే రాజుగా ఎన్నుకోండి అన్నాయి. దానికి జంతువులన్నీ కోపంగా, లేదు లేదు, ఎవరికి సహాయం చేయకుండా చెడు చేసే ఆ దుష్ట పులిని మహారాజుగా ఎన్నుకోవాలా, దానికి మేము అస్సలు ఒప్పుకోమన్నాయి. ఈ పులి అంటే అందులో ఉన్నటువంటి యానిమల్స్ ఎవరికి నచ్చదు, ఎందుకంటే అది చాలా బ్యాడ్ థింగ్స్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ప్రపోజల్ని, ఏదైతే ఈ వూల్ఫ్ తీసుకొచ్చిన ప్రపోజల్ని వద్దు అన్నాయి. ప్రపోజల్ అంటే ఈ మాకు కింగ్గా పులిని, టైగర్ని చెయ్యి అని అన్నప్పుడు అన్ని యానిమల్స్ వద్దు వద్దు అన్నాయి. దానికి జంతువులన్నీ కోపంగా, లేదు లేదు, మేము అస్సలు మీ మాట ఒప్పుకోము, ఈ పులి చాలా బ్యాడ్, దీన్ని మేము కింగ్ లాగా అస్సలు ఒప్పుకొని ఒప్పుకోమని అన్నాయి. అంతలో ఒక ఏనుగు ముందుకొచ్చి, ఏమిటి మీరు మాట్లాడుతుంది, రాణి శివంగి అడవిని పాలించడంలో మీకు అభ్యంతరం ఏంటి? ఎంతో తెలివైన మనుషుల్లో కూడా ఆడ మగ అనే తేడా లేకుండా ఇప్పుడు మగవాళ్లతో సమానంగా ఆడవాళ్ళు కూడా అన్ని పనులు చేస్తున్నారు. కష్ట సమయాల్లో తమ రాజ్యాలను రాణి రుద్రమాదేవి, రాణి ఝాన్సీ లక్ష్మీబాయి వంటి వారు ఎందరో ఎంతో గొప్పగా పరిపాలించారు. అటువంటిది మన అడవిలో అందరికీ మేలు చేసే రాణి శివంగిని మనము క్వీన్ లాగా, అంటే కింగ్ చేసే పని క్వీన్ చేస్తే తప్పేముంది, ఎన్నుకోవడంలో తప్పేముంది అని అంది. అయినప్పటికీ ఈ నక్కకు, ఫాక్స్కి, వూల్ఫ్కి నచ్చలేదు. ఇంకా వాళ్ళు మూర్ఖంగా వాదిస్తూ, అదంతా మాకు తెలియదు, శివంగి మమ్మల్ని పాలించడానికి మేము ఎంత మాత్రం ఒప్పుకోం. మా స్నేహితుడు పులి ఈ అడవిలో అన్ని జంతువుల కంటే చాలా బలవంతుడు. ఆ శివంగి పులితో పోరాడి గెలిస్తే మీరు అన్నదానికి మేము ఒప్పుకుంటాం. ఒకవేళ మా స్నేహితుడు కనుక గెలిస్తే మా మాటలను మీరు ఒప్పుకోవాలి, సరేనా అన్నాయి. అంటే ఈ వూల్ఫ్ ఫాక్స్ అన్నాయి కదా, మా టైగర్ని మేము కింగ్ లాగా చేద్దాం అనుకుంటున్నాం, ఒకవేళ కనుక మా టైగర్ తోటి మీ ఆడ సింహం శివంగి, దాని పేరు శివంగి, అది ఫైటింగ్ చేసి గెలుస్తే మాకు కింగ్ లాగా ఈ శివంగి ఉంటే ఓకే అని అన్నాయి. జంతువులన్నీ చాలా సైలెంట్ అయిపోయాయి. అంతలో శివంగి ముందుకు వచ్చి, మీరందరూ నా మీద నమ్మకం పెట్టుకుని నన్ను ఈ ఫారెస్ట్కి కింగ్ లాగా చేద్దాం అనుకుంటున్నాను మీరు, నేను చాలా హ్యాపీ, నాకు మీరు నా మీద నమ్మకం పెట్టారు కాబట్టి నేను ఆ పులితో పోరాటం చేస్తాను, అంటే ఆ పులితోటి నేను ఫైట్ చేస్తాను చాలా ధైర్యంగా చెప్పింది. దానికి జంతువులన్నీ శివంగిని ఎంతో అభినందించి, సరే సరే శివంగి, నీ బలం కూడా అందరూ చూసినట్టుంటుంది, నువ్వు ఫైటింగ్ చెయ్యి అని అన్నాయి. అప్పుడు పులి, నక్క, తోడలు, హహహ, ఈ ఆడసింహం మన మీద ఏం గెలుస్తుంది, అయినా మా పులి చాలా గ్రేట్, పులి మీద ఫైటింగ్ చేయడం హహహ అని నవ్వుకున్నాయి. కాసేపటికి పులి రాణి శివంగి మధ్య చాలా భయంకరంగా యుద్ధం మొదలైంది. అంటే పోరాటం. రెండు కూడా చాలా భీకరంగా కొట్టుకుంటున్నాయి. కొద్దిసేపటికి శివంగిలో కాస్త శక్తి సన్నగిలింది. అంటే కొంచెము ఎంతైనా కొంచెం లేడీస్కి జెంట్స్కున్నంత పవర్ ఉండదు కదా, సో వాళ్ళు కొంచెం ఓడిపోయినట్టు అయిపోయింది అన్నట్టు. ఎవరికి? శివంగి, ఈ పులికి. జంతువులన్నీ చాలా ఎంతో బాధపడ్డాయి. ఎలాగైనా శివంగిని చంపేయాలని పులి ముందే నిశ్చయించుకుంది. శివంగి ఏ మాత్రం భయపడకుండా ధైర్యంగా లేచి ఇక తన శక్తిని అంతా కూడగట్టుకొని తాను కొత్తగా ఏనుగు దగ్గర రహస్యంగా నేర్చుకున్నటువంటి ఒక యుద్ధ విద్యను ఆ పులిపై ఆఖరి అస్త్రంగా ప్రయోగించింది. దెబ్బకు పులి ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. అక్కడ ఉన్న జంతువులన్నీ చాలా ఆశ్చర్యానికి గురై రాణి శివంగికి జై జై రాణి శివంగి, జై జై రాణి శివంగి, ఈ రోజు నుంచి మా అడవిని నువ్వే మమ్మల్ని పరిపాలించాలి అని చెప్పాయి. చాలా గాయాలైనటువంటి పులి చాలా అవమానంతో ఈ నక్క తోడేలు అక్కడి నుంచి వేరే అడవిలోకి పారిపోయాయి. అది చూసిన మిగతా జంతువులందరూ సంబరాలు చేసుకున్నారు. అందుకే ఎప్పుడు ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సమానమే అనేది ఈ కథ ద్వారా మనం తెలిసేటువంటి నీతి.